మీ స్నేహితులను, వాళ్ళ యొక్క బంధువులను లేదా స్నేహితుల స్నేహితుల్ని కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. మంచి జనాకర్షణని కలిగి ఉంటారు. మంచి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. మీకున్నటువంటి క్రియేటివిటీ కావచ్చు, మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ కావచ్చు, అది గుర్తింపుకు నోచుకునే అవకాశం ఉంది. స్పోర్ట్స్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ ట్రోఫీస్ కావచ్చు, టోర్నమెంట్స్ కావచ్చు, ఛాంపియన్షిప్స్ కు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, చిన్న చిన్న క్రీడలు, కొన్ని సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి గేమ్స్ లో కావచ్చు, మంచి గుర్తింపుని కలిగి ఉంటారు. మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలని చక్కగా ప్రదర్శించగలుగుతారు. ఎప్పటికప్పుడు 100కి 120, 130% ని మీ బెస్ట్ ని మీరు ఇవ్వగలుగుతారు. ఏదో మనం పర్ఫార్మెన్స్ చేయగలుగుతామో లేదో, మనల్ని వాళ్ళు గుర్తిస్తారో లేదో, ఈ యాంగ్జైటీ అంతా పక్కన పెట్టేయండి. చక్కగా మీరు చేసే దాంట్లో ఎఫర్ట్స్ పెంచి చెయ్యండి. ఆటోమేటిక్గా వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాలలో మాత్రం జాగ్రత్తలు అవసరం. ఊరికూరికేనే చిన్న చిన్న విషయాల గురించి మీతో తగాదా పడేవాళ్ళు, గొడవ పడేవాళ్ళు, మీరు అదేదో చేయలేదని ఇదేదో చేయలేదని మిమ్మల్ని ప్రెజర్ చేసేవాళ్ళు మీ చుట్టుపక్కల చాలా మంది ఉంటారు. ఈ యొక్క ప్రెజర్ని యాక్సెప్ట్ చేయలేక, డైజెస్ట్ చేసుకోలేక మీ యొక్క ఆలోచనలలో, మీ యొక్క మానసిక ఆలోచనలలో టెన్షన్స్, ఫ్లక్చుయేషన్స్, యాంగ్జైటీ పెరిగే విధంగా ఉంటుంది. మీ అంతటా మీరే ఒక అభద్రతా భావానికి వెళ్ళిపోవటం, నేనేం చేయలేకపోతున్నాను, నాకేం చేత కావట్లేదు, నన్ను నమ్ముకున్న నా వాళ్ళకి నేను అండగా నిలబడలేకపోతున్నాను, ఈ పాఠంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అంత మనం ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఎంతైతే చేయగలుగుతున్నామో అంతకు మించే మనం చేస్తున్నాము. అందులో మాత్రం మీరు నిస్సందేహంగా, మీరు నిశ్చింతగా ఉండండి. ఏదో కొన్ని డిస్సాటిస్ఫాక్షన్స్ ఉన్నాయి, నెమ్మదిగా వాటిని కూడా ఫుల్ఫిల్ చేద్దాము, వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఏదైనా పాజిటివ్ నోట్లోనే తీసుకోండి, నెగిటివ్ గా మాత్రం ఆలోచించద్దు. మీరు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వేరే ఊరికి వెళ్ళాలి, వేరే ఊర్లో ప్రయత్నాలు చేయాలి, ఉద్యోగం చేసుకోవాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. అనుకున్న విధంగా కొన్ని మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రేమ వివాహాలు అంతంత మాత్రంగా ఉంటాయి.
ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. ఖర్చులు మాత్రం మీరు ఊహించిన దానికన్నా 15% ఎక్కువగా ఉంటుంది. ఈ ఖర్చు మీరు మొయ్యలేనటువంటి పరిస్థితికి కారణమవుతుంది. అప్పటికప్పుడు స్నేహితుల దగ్గర బయట అప్పు తీసుకొని చేయవలసినటువంటి విధంగా పరిణామాలు ఏర్పడవచ్చు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం లేదా చూడడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ మూడు కార్యక్రమాలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలిగినా, చూడగలిగినా, దీనికి సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించగలిగిన మంచి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.